జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 114. శ్రీకృష్ణ పరమాత్మ భీష్మ పర్వములో అర్జునుడికి ఇరు వర్గముల సైన్యముల మధ్య అర్జునుడు తాను యుద్ధము చేయను అని ధనుస్సు బాణములను విడిచి చతికిల పడిపోతాడు రథం పైన. రథంపై నుండే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ధర్మ సందేశం ఇస్తాడు. ఆ ధర్మ సందేశమే 700 శ్లోకములతో ఉన్న భగవద్గీత. భగవద్గీత నాటికి నేటికి ఎన్నాటికి మన దేశము ఇతర దేశాల్లో కూడా అత్యంత ఉత్తమమైనటువంటి ధర్మ గ్రంథముగా అందరూ పూజిస్తున్నారు. భగవద్గీత ఒక ధర్మ గ్రంథం. వ్యాసమునీంద్రుల వారు భగవద్గీతను 700 శ్లోకాలతో ఈ భీష్మ పర్వములో మనకు చెప్తారు సంస్కృతంలో. దానిని కవిత్రయములోని తిక్కనామాచ్యుల వారు సంక్షిప్తముగా మనకి మహాభారతంలో చూపుతారు. ఈ భగవద్గీత అనేది ఒక ధర్మ గ్రంథము. భగవద్గీతను చదివినా కానీ విన్నా కానీ సరి సమానమైన పుణ్యమే ఆ పాఠకునికు ఆ చదివే వ్యక్తికి వస్తుంది అని శ్రీకృష్ణ భగవానుడే 18వ అధ్యాయములో 68, 69, 70, 71 శ్లోకాలలో చెప్పారు. ఇంకా ఆయన చెప్పినాక ఇంకా అడ్డేముంటుందండి? కాబట్టి భగవద్గీత చదవలేని వారికి విన్నా కూడా అంతే పుణ్యం వస్తుంది. కాకపోతే ఆ చదివినప్పుడు ఆ విన్నప్పుడు ఆ శ్రీకృష్ణ భగవానుడి పైన నమ్మకం ఉండాలా, శుద్ధిగా వినాలి. ఆ వినేటప్పుడు బాధ్యతగా, ఇంకా చెప్పాలంటే నిష్టగా వినాలి. తప్పకుండా ఫలితాన్ని వారు పొందుతారు అని చెప్పుకొచ్చారు శ్రీకృష్ణ పరమాత్మ. ఇప్పుడు ఈ 114వ ధర్మం ఎపిసోడ్లో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి గీతోపదేశం చేశారు. చేసినాక అర్జునుడికి జ్ఞానోదయమైనది. తాను చేయవలసిన ధర్మం ఏమిటి, ఈ విశ్వములో ధర్మం ఏమిటి, ధర్మం అంటే ఏమిటి, ఎలా నిర్వర్తించాలి అనేది తెలుసుకున్నాడు. తెలుసుకొని, హే శ్రీకృష్ణ మాధవ, శరణు శరణు శరణు, నీ యొక్క ఈ మహోన్నతమైనటువంటి విశ్వరూపాన్ని ఉపసంహరించి నాలుగు చేతులతో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుగా కనిపిస్తున్నావు. దానిని కూడా ఉపసంహరించి నాకు నా శ్రీకృష్ణ పరమాత్ముడిగా దర్శనమివ్వు. మహాత్మా, నేను ఇంతకు మునుపు నీ ఎడ తప్పులు చేశాను. భోజన సమయంలో కానీ విహారంగా తిరిగేటప్పుడు కానీ ఏ కృష్ణ ఏ యాదవ అంటూ నేను తెలుసో తెలియకో నేను వ్యంగ్యంగా మాట్లాడాను బావు అనే చనువుతో. నేడు నాకు తెలిసింది నీవు సామాన్య మానవుడివి కాదు, శ్రీమన్నారాయణుడి యొక్క అష్టమావతారుడివి, మహాత్ముడివి, దేవాది దేవుడివి, నా పాపాలను తొలగించే మహనీయుడివి. ఈ కురుక్షేత్ర యుద్ధము ధర్మ సంస్థాపనకై చేయిస్తున్నావని కూడా నాకు ఇప్పుడు తెలిసింది కనుక నేను నిన్ను అలా సంబోధించాను కనుక అప్పుడు బాధపడుతున్నాను. నన్ను క్షమించు, నన్ను నా పాపములను నా చేసిన తప్పులను అన్నీ క్షమించు కృష్ణ, క్షమించు అని ప్రార్థిస్తున్నాడు అర్జునుడు. అర్జున, అలాగనే నా యొక్క శ్రీ మహావిష్ణువు రూపాన్ని ఉపసంహరించి శ్రీకృష్ణ రూపంతో నీకు కనిపిస్తున్నాను చూడు. అర్జున, నా యొక్క ఈ విశ్వరూపాన్ని ఏదైతే నువ్వు చూశావో ఇంతకు ముందు, దానిని చూడాలని మహర్షులు, దేవతలు, బ్రహ్మర్షులు, దేవర్షులు చాలామంది తపిస్తూ ఉంటారు. ఒక్కసారి అయినా ఆ శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణ యొక్క విశ్వరూపాన్ని చూడాలి అని వారు తపిస్తూ ఉంటారు. కానీ ఎవరికో కానీ ఈ అదృష్టము రాదు, అంత సులువుగా ఇది దక్కదు. దక్కాలంటే దానికి చాలా చాలా తపస్సు, నిరీక్షణ, చిత్తశుద్ధి, నిష్ఠ అన్నీ అవసరం ఉంటాయి. అర్జున, నీవు నాకు సకుడివి, నరనారాయణులో నువ్వు నరుడివి, నేను నారాయణుడిని గనుక నీకు ఈ విశ్వరూపాన్ని చూపించి ధర్మాన్ని నీకు బోధించాను. ఇది ఇంతకుముందు ఎప్పుడో సూర్య భగవానుడికి బోధించాను, మళ్ళా నీకు బోధిస్తున్నాను ఈరోజు అని చెప్పుకొచ్చాడు శ్రీమన్నారాయణుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ. ఫల్గుణ, నీవు గీతాశాస్త్రమును వింటివి కదా, నేడు నీకు నీ మోహము తొలగిపోయినదా? ధర్మము ఏదో అర్థమైనదా? నీవు నేడు చేయవలసిన కర్తవ్యం ఏమిటో పూర్తిగా అర్థమైనది కదా అని అడిగాడు శ్రీకృష్ణ పరమాత్మ. అప్పుడు చెప్తున్నాడు అర్జునుడు, ప్రభో శ్రీకృష్ణ అంటున్నాడు. ఇంతకుముందు కృష్ణ అనే అనేవాడు, ఇప్పుడు ప్రభో శ్రీకృష్ణ పరమాత్మ అని సంబోధిస్తున్నాడు. శ్రీకృష్ణుడు దైవము అని అతనికి తెలిసింది.
శ్రీకృష్ణ పరమాత్మ, నీ దయ వల్ల నాకు ధర్మము ఏమిటి, అధర్మము ఏమిటి, యోగము ఏమిటి, అయోగము ఏమిటి, వేదము ఏమిటి, వేదార్థం ఏమిటి, ఉపనిషత్తులు ఏమిటి, నాకు అన్నీ సక్రమంగా అర్థమై నేను నీ దయ వల్ల మిక్కిలి రహస్యమైనటువంటి బ్రహ్మ జ్ఞానము కూడా నేర్చుకున్నాను. మహా మహా మహులకు తెలియనటువంటి యోగ రహస్యాలు నాకు చెప్పావు మహాత్మా. నేను నీ దయ వల్ల సాంఖ్యశాస్త్రం కూడా నేను తెలుసుకున్నాను. నీకు నా శత సహస్ర సహస్ర ధన్యవాదములు, నమస్కారములు. నేడు నేను ఏమి చేయవలెను, నా కర్తవ్యం ఏమిటో కూడా నాకు పూర్తిగా బోధపడినది అంటాడు అర్జునుడు. అర్జున, నీకు చివరిగా ఒక రహస్యం చెప్తాను విను. ఇది చాలా చాలా ఉపయోగపడే రహస్యం. నేను చెప్పిన ఈ రహస్యం నీకు అర్థమై నువ్వు ఆచరిస్తే ఇంకా నీకు ఎప్పుడూ మోహము దరిచేరదు, దుఃఖము కూడా దరిచేరదు. అది ఏదందువా? నీవు నన్ను మనస వాచ కర్మన నమ్మి నేనే నీకు పరమాత్ముడిని, నేనే నీకు జనన మరణ చక్రము నుంచి తీసుకొచ్చి పరమాత్మలో ఐక్యము చేయువాడిని అని నీవు నమ్మాలి. అప్పుడు నీకు ఇంకా ఏ ధర్మాలు, ఏ యోగములు నేర్చుకోవలసిన, ఆచరించవలసిన పనియే లేదు. నన్ను నీవు ఆ విధముగా నమ్మితే చాలు, ఇంకా నీకు ఎట్టి మోహము దుఃఖము ఉండదు. నేను నీకు ఈ మోహము దుఃఖములన్నింటి నుంచి కూడా విముక్తి కలిగించి నిన్ను నాలో చేర్చుకుంటాను. నీవే ఇక పరమాత్మలో ఐక్యమైపోతావు. అదే నీకు మోక్షం, అంటే దైవత్వాన్ని నీకు ప్రసాదిస్తాను అని చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి. ఇదే విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి 18వ అధ్యాయములో 66వ శ్లోకంలో కూడా చెప్తారు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకము శరణము వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని. ఆ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి యొక్క మోహము, అధైర్యము పోగొట్టాడు. ధర్మము ఏమిటో చెప్పాడు, తాను చేయవలసిన పని ఏమిటో చెప్పాడు. అందుకుగాను ధర్మ సంస్థాపనకు గాను అర్జునుడిని మేల్కొలిపాడు శ్రీకృష్ణ పరమాత్మ. జై శ్రీమన్నారాయణ.